బంగ్లాదేశ్లో మత సాందసవాదులు ఎక్కువైపోయారు, మత పిచ్చి వాళ్ళు ఎక్కువైపోయారు. దేశం ఏమైపోయినా పర్వాలేదు, అభివృద్ధి కంటే మతం మాత్రమే ముఖ్యమనే ప్రజలు ఎక్కువైపోయారు బంగ్లాదేశ్లో. చివరికి ఇతర మతస్థుల్ని పూర్తిగా బ్రతకనివ్వకుండా ఆ పది శాతం ఉన్నటువంటి వాళ్ళపైన, ఆ మైనారిటీలపైన, ఆ అమాయకులపైన, ఆ బలహీనులపైన కూడా క్రూరత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడు షేక్ హసీనా ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో గోపాల్గంజ్ ప్రాంతం, ఈ గోపాల్గంజ్లో ఏ మహిళ కూడా బహిరంగ మార్కెట్లోకి వచ్చి కూరగాయలు కొనడానికి కానీ ఇతర ఎటువంటి షాపింగ్ చేయడానికి కూడా లేదు. ఒకవేళ షాపింగ్ చేయాల్సి వస్తే బురకా వేసుకొని పైన హిజాబ్ ధరించుకొని షాపింగ్ చేయాల్సి ఉంటుంది, కూరగాయలు కొనాల్సి ఉంటుందట. అంటే ఇప్పుడు ఏంటి, అలా అలా బురకా వేసుకొని హిజాబ్ ధరించిన వాళ్ళకి మాత్రమే కూరగాయలు అమ్మండి అని వ్యాపారస్తులకైతే చెప్పడం జరిగింది. మరి హిందువుల పరిస్థితి ఏంటి? ముస్లిమ్స్ అంటే బురకా వేసుకొస్తారు, హిజాబ్ ధరిస్తారు. హిందువుల పరిస్థితి ఏంటంటే హిందువులు కూడా ఆ విధంగా బురకా హిజాబ్ ధరించుకొని రావాలి. అంటే ఏ విధంగా ప్లాన్ చేశారో చూడండి. లేదంటే పురుషులు రావచ్చు, మహిళలు అది పురుషులు వచ్చి మగవాళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ అక్కడ ఎప్పుడూ కూడా ఈ ముస్లిమ్స్ దా కాచుకొని కూర్చుంటారు. ఇప్పుడు అక్కడ మహిళ పురుషులు వెళ్తారు, మగవాళ్ళు వెళ్తారు సరే, వాళ్ళపైన దాడులు చేస్తున్నారు. అంటే ప్రణాళిక ప్రకారం జరుగుతున్నటువంటి ఒక కుట్ర ఇదంతా. ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే గోపాల్గంజ్ అంట, తర్వాత బంగ్లాదేశ్ మొత్తం విస్తరిస్తారంట ఈ యొక్క విధానాన్ని. అంటే ఆఫ్ఘనిస్తాన్ ఏ విధంగా అయితే తయారైందో అదే విధంగా ఇప్పుడు ఇక్కడ కూడా తయారవుతుంది. ఇప్పటికే మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నా కూడా బయటికి చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్లో కూడా చాలామంది మహిళలు బయటకు వచ్చారు. అలాగే ఇరాన్లో కూడా ఈ విషయం మీద మహిళలు చాలామంది నిరసనలు వ్యక్తం చేశారు. మాకు స్వేచ్ఛ లేదా, మేము ఈ విధంగా పిల్లల కనడానికి మాత్రమే పుట్టామా అన్న విధంగా చాలామంది యువతలైతే బయటకు వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. కానీ తర్వాత వాళ్ళు కనిపించకుండా పోతున్నారు.